టాలీవుడ్లో కథలు మారడం ఆనవాయితీ అయినా కొన్ని కథలు మాత్రం ఎవరి కెరీర్ను ఎక్కడికి తీసుకువెళ్తాయో చెప్పలేరు. అచ్చం అలాంటి కథే మంగమ్మగారి మనవడు. మొదట చిరంజీవికి వినిపించిన ఈ స్క్రిప్ట్ కొన్ని కారణాలతో ఆయన చేతుల నుండి జారిపోగా బాలకృష్ణ చేతుల్లో పడి బ్లాక్ బ్లాస్టర్గా మారింది. ఈ చిత్రం ద్వారా బాలయ్య ఒక్కసారిగా స్టార్ హీరోగా ఎదిగిపోయారు. చిరంజీవి ఎప్పటికప్పుడు ఈ సినిమా చేయలేకపోయిన పశ్చాత్తాపాన్ని సన్నిహితులతో పంచుకుంటారని ఇండస్ట్రీ టాక్. ఇక ఈ హిట్ తర్వాత భార్గవ్ ఆర్ట్స్ బ్యానర్ బాలయ్యకు బలమైన ప్లాట్ఫామ్గా మారి వరుస విజయాల్ని అందించింది. ప్రస్తుతం మెగాస్టార్ విశ్వంభర అని భారీ ప్రాజెక్టుతో బిజీగా ఉన్నారు. త్రిష కథానాయికగా యువి క్రియేషన్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమా గ్రాఫిక్స్ పనుల కారణంగా ఆలస్యం అవుతుంది. అనంతరం చిరు అనిల్ రావిపూడితో ఓ మాస్ ఎంటర్టైనర్కి పూనుకోనున్నారు.